హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ఆరు ముక్కల లోపల లంగా ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను, చూద్దాం రండి. ఫస్ట్గా క్లాత్ని ఇట్లా నాలుగు మడతల మీద ఇలా నిలువుగా ఫోల్డ్ చేసుకోవాలి. నిలువుగా ఫోల్డ్ చేసుకొని ఇట్లా మనకు ఆపోజిట్లో ఫోల్డింగ్స్ వచ్చేట్లుగా చూసుకొని మడతేసుకొని కింద పరుచుకొని, పొడవు నలభై ముప్పై నాలుగు చెప్పారండి, నడుము వచ్చేసి నలభై నాలుగు చెప్పారు. పొడవు మనకి నడుము పట్టి రెండించులు ఉంటుంది కాబట్టి ముప్పై నాలుగులో రెండించులు తీసేస్తే ముప్పై రెండు వస్తుందండి. కింద పట్టీకి ఒక రెండు ఇంచులు తీసుకోవాలి. కింద పట్టీకి రెండించులు ముప్పై నాలుగు పెట్టుకుంటే పైన నడుము పట్టీకి వస్తుంది, సరిపోతుందండి. అప్పుడు ఉన్న దానిలో పొడవు ముప్పై నాలుగు గీసుకోవాలండి. తర్వాత నడుము వచ్చి నలభై నాలుగు చెప్పారు. మనం కటింగ్ చేసుకునేది ఆరు ముక్కల లంగా కాబట్టి నలభై నాలుగుని ఆరు భాగాలు చేసుకుంటే ఆరు భాగాలు చేసుకోవాలండి. ఆరు నలభై ఆరు నాలుగు ఆరు ఆరు ముప్పై ఆరు, ఆరేళ్ళు నలభై రెండు, ఆరు ఎనిమిది నలభై ఎనిమిది వస్తుందండి. ఆరు ఆరు ముప్పై ఆరేళ్ళు నలభై రెండు, ఏడున్నర వస్తుందండి ఒక్కొక్క ముక్క వచ్చేసి. ఇటువైపు మనం రెండు ముక్కలు కలిసి ఉంటాయి కాబట్టి ఓపెన్గా అవసరం లేదండి. ఏడున్నర ప్లస్ ఖర్చులకు ఒక హాఫ్ ఇంచు, ఎనిమిది ఇంచులు ఇక్కడ పెట్టుకుంటాము. అదేవిధంగా ఇటువైపు కింద వైపు కూడా ఎనిమిది ఇంచులు పెట్టుకుంటాము, ఖర్చులు కూడా కలిసి వస్తుందండి. ఇప్పుడు ఈ రెండు క్రాస్గా గీసుకుంటే క్రాస్ వచ్చేస్తుందండి. ఇది పొడవు మనకి వచ్చినంత వరకు కట్ చేసుకొని మిగిలింది నడుం బెల్ట్కి నాడాలకి ఉపయోగపెట్టుకోవచ్చండి. దీన్ని ఇలా టేప్తో గీసుకున్న, స్కేల్తో గీసుకున్నా వస్తుందండి. లేదంటే ఈ డాట్ దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి క్రాస్గా ఇలా ఫోల్డ్ చేసుకున్నా కూడా వచ్చేస్తుంది. ఫోల్డ్ చేసుకొని గట్టిగా ఇలా రబ్ చేస్తే ఆ మడత పడిపోతుందండి. ఆ మడత ప్రకారంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ మడత పడిపోయింది. ఆ మడత ప్రకారంగా కూడా కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు ఆరు ముక్కలు వచ్చేస్తాయి.
పెద్ద కష్టమైనది ఏం కాదండి, చాలా ఈజీ మెథడ్ అండి ఇది. టేప్తో అయినా కట్ చేసుకోవచ్చు, ఆదిలంగా అన్నా ఆదిలంగాతోనైనా కట్ చేసుకోవచ్చు అండి. వీళ్ళది కొంచెం నడుము వెడల్పు ఉన్నది కాబట్టి ఇలంబరం కొంచెం తక్కువ వస్తుంది. నడుము సన్నగా ఉన్న వాళ్ళకి కింద ఇలంబరం ఎక్కువ వస్తుందండి. ఇదిగోండి, ఇవి సెంటర్ డాట్స్. మధ్యలో రెండు ముక్కలు వస్తాయి, అటు ఒక ముక్క ఇటు ఒక ముక్క, మొత్తం కలిపితే ఆరు ముక్కలు వస్తాయండి. ఇదిగో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మధ్యలో ముక్క, ఇవేమో నాలుగు ముక్కలు కదా. ఈ నాలుగు ముక్కల్ని అటొకటి ఇటొకటి జాయింట్ వేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని ఇలా జాయింట్ వేసుకోవాలి. ఈ సైడు దీన్ని ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే వన్ సైడ్ వచ్చేసినట్టే అండి. ఇదిగోండి మూడు ముక్కలు, ఇదిగోండి మూడు ముక్కలు ఇట్లా వస్తాయి. మళ్ళీ ఈ మూడు కూడా కలుపుకుంటే ఆపోజిట్ ఆరు ముక్కలు వచ్చేస్తాయండి. పైన నడుం బెల్ట్ వేసుకొని కింద పట్టి మర్చి కుట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో ఆరు ముక్కలంగా కటింగ్ అయిపోయిందండి. నేను ఒకసారి మళ్ళీ మీకు ఇవి చివర కొంచెం క్రాస్లు వస్తాయి, అవి కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇది ఇలా ఉంది కదండి, ఇది మధ్యలో ముక్క. ఈ మధ్యలో ముక్కని ఇలా ఒకదాని మీద ఒకటి తీసుకొని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటే చూడండి, ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుంటే ఈ చివర కొంచెం ఎగుడు దిగుడుగా వస్తుంది. దీన్ని క్రాస్ ఇలా కట్ చేసేసుకోవాలండి. కుట్టుకునేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇటువైపు కూడా అలాగేను చాలా తక్కువ క్రాస్ వస్తుందండి. కుట్టుకునేటప్పుడు ఆ ఎగుడు దిగుడు లేకుండా ఆరు ముక్కలు సమానంగా వస్తాయి. ఆ సమానంగా వచ్చిన దాన్ని మనం కింద పట్టి మడతేసుకునేటప్పుడు ఎగుడు దిగుడు లేకుండా వస్తుంది. కుట్టడం చాలా తేలిగ్గా ఉంటుంది. ఇవి కూడా అంతేనండి. ఆ నాలుగు ముక్కలు, ఈ నాలుగు ముక్కలు కూడా ఇట్లాగే ఒకదాని మీద ఒకటి మనం కటింగ్ చేసినప్పుడు ఇలాగే ఉంటాయి. మీకు పెట్టి చూపించడం కోసమని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తున్నాన్ని మళ్ళీ ఇలా పెట్టేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇవి సెంటర్ చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే చూడండి ఇక్కడ కొంచెం లైట్గా క్రాసెస్ వస్తాయి. ఇటువైపు కూడా చూడండి లైట్గా క్రాసెస్ వస్తాయి. ఇవి ఒకదానికొకటి జాయింట్ వేసుకునేటప్పుడు కొంచెం మనకి ఎగుడు దిగుడుగా వస్తాయి. అందుకని చెప్పేసి చివరి సన్నగా క్రాస్ తీసేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు తేలిగ్గా ఉంటుంది. ఇటువైపు కూడా అంతేనండి. ఇదిగోండి క్రాస్ సన్నగా ఉంటుంది. ఈ సన్నగా ఉన్న క్రాసెస్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకొని ఇదిగోండి ఇవి ఆరు ముక్కలు. నేను కుట్టడం కూడా మీకు చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్లో ఎవరికైనా అర్థమయ్యే రీతిలో ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో నడుముకి తీసుకుందాము. మిగిలిన పీస్లో నడుముకి నలభై నాలుగు అండి వాళ్ళ నడుము. నలభై నాలుగు అంటే ఇది ఎంత ఉందో చూద్దాము. నలభై నాలుగు అంటే పన్నెండు, ఇరవై రెండు రావాలి. ఇరవై రెండుకి మనకు పద్దెనిమిదే వచ్చిందండి. ఇది రెండు ఫోల్డ్ చేసుకున్నామండి. రెండు ఇంచులతో ఇదిగోండి రెండు ఇంచులతో డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి రెండించులతో డబల్ ఫోల్డ్ చేసుకున్నాము. డబల్ ఫోల్డ్ చేసుకుంటే పద్దెనిమిది వచ్చింది. మనకి ఇరవై రెండు రావాలి సగం మడత మీద. అంటే ఇంకా నాలుగించుల ముక్క జాయింట్ వేసుకోవాలండి. ఇక్కడ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. మిగిలింది నడుము పట్టికి నడుము నాడా కోసం తీసుకొని
Como que para preparar todo, ¿verdad? Y poder surtir la comida y
అర్థమయ్యేట్టు చూపించాను, అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను అండి. ఇవి నాడాలకండి, ఇవి ఆరు ముక్కలు, ఇదేమో నడుం పట్టి, ఏమో లోపల నాడాల కోసం. అయిపోయిందండి కటింగ్ అయితే. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏదన్నా అర్థం కాకుండా ఉంటే మళ్ళీ మళ్ళీ కామెంట్ బాక్స్లో అడగండి, నేను మళ్ళీ వివరించి మీకు చెప్తాను. స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను. మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా మళ్ళీ కామెంట్ చేయండి, చెప్తాను.
కొత్తగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియోస్ అనేవి చాలా యూజ్ అవుతున్నాయి అని చెప్పి అయితే అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే Manasa Manu vlogs channel subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.